లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మూవీస్కి సంబంధించిన రెగ్యులర్ అప్డేట్స్ అయితే మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి భయ్యా. ఒకసారి చూసి నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లు అర్జున్ అన్నట్టు వీరిద్దరు కాంబినేషన్లో రాబోతున్న మూవీ అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చిందని చెప్పొచ్చు భయ్యా. రీసెంట్గా మన అల్లు అర్జున్ గారు కూడా 1 మంత్ ట్రైనింగ్ అయితే తీసుకొని మరి హైదరాబాద్కి వచ్చి రిటర్న్ అవ్వడం జరిగింది. ఈ మూవీలో జాన్వీ కపూర్ గారు మెయిన్ లీడ్లో నటిస్తున్న విషయం మనందరికీ తెలిసింది. కాకపోతే ఈ మూవీలో ఇంకో నలుగురు హీరోయిన్స్ కూడా ఉండబోయే అవకాశాలు అయితే గట్టి కనబడుతున్నాయి భయ్యా. దాదాపు ఈ మూవీలో ఐదు మంది హీరోయిన్స్ కనబడే అవకాశాలు అయితే గట్టి కనబడుతున్నాయి. పూరి జగన్నాథ్ గారు ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత నెక్స్ట్ మూవీతో అయితే మన ముందుకు రాబోతున్నారు భయ్య. గోపిచంద్ అండ్ పూరి జగన్నాథ్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన గోలీమార్ మూవీ అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయింది. ఈ మూవీకి సీక్వెల్ వచ్చే అవకాశాలు అయితే గట్టిగా కనబడుతున్నాయి భయ్య. కాకపోతే ఇందులో గోపిచంద్ గారు అయితే హీరోగా నటించడం లేదు. యాజ్ ఏ బాలకృష్ణ గారు ఈ మూవీలో అయితే యాక్ట్ చేస్తున్నారనే వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి భయ్య. చూడాలి ఈ క్రాస్ ఓవర్ ఎలా వర్కౌట్ అవుతుందో. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. కాపురంలో మన బాలకృష్ణ గారు అయితే ఇచ్చబడేస్తారు. అది కాకపోతే గోలీమార్ సీక్వెల్ కాబట్టి నేనైతే కొంచెం ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నా భయ్య. చూడాలి ఎలా వర్కౌట్ అవుతుందో. నెక్స్ట్ విజయ్ దేవరకొండ అప్కమింగ్ మూవీకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే దిల్ రాజు గారు ప్రకటించడం జరిగింది భయ్య. ఆయన నెక్స్ట్ మూవీ రౌడీ జనార్దన్ అనే టైటిల్ కార్డ్ అయితే ఫిక్స్ చేసుకొని ఇప్పటికే షూటింగ్ అయితే స్టార్ట్ అయింది. చూడాలి పీరియాడిక్ బ్యాక్ డ్రాప్లో వస్తున్న మూవీ ఎలాంటి సెన్సేషన్ అయితే క్రియేట్ చేస్తుందో. యాజ్ ఏ దిల్ రాజు గారు అయితే లీక్ ఇచ్చేసాడని చెప్పొచ్చు భయ్య ఈ మూవీకి సంబంధించి. ఎన్టీఆర్ అండ్ నీల్ వీళ్ళిద్దరు మూవీకి సంబంధించిన స్టోరీ లైన్ అయితే బయట చక్కర్లు కొడుతుందని చెప్పొచ్చు భయ్య. 1960 గోల్డెన్ ట్రయల్ అనే సముద్రంలో ప్రాంతంలో జరిగే మాఫియా కథ అనే వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. దానికి తగ్గట్టుగా గోవా, కర్ణాటక సముద్ర తీరంలో భారీ సెట్స్ వేసి రెగ్యులర్ షూటింగ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకొన్ని రోజుల్లో మన ఎన్టీఆర్ గారు కూడా ఈ మూవీకి జాయిన్ అవ్వడం జరుగుతుంది భయ్య. ఈ మూవీ మైత్రి మూవీస్ భారీ హై బడ్జెట్తో అయితే నిర్మించడం జరిగింది. ఈ మూవీ ఇప్పటి వరకు మన ఎన్టీఆర్ గారు చూడని మాస్ యాంగిల్ అయితే చూడబోతున్నాం భయ్య. ఎన్టీఆర్ గారి కెరియర్లో బిగ్ మాస్ మూవీగా ఈ మూవీ అయితే ఉండనుంది. చూడాలి ఈ మూవీకి ఇప్పటి వరకు అందరూ హైప్ అయితే ఎక్కించేస్తారని చెప్పొచ్చు భయ్య. రీసెంట్గా ప్రొడ్యూసర్స్ కూడా స్కై is the limit అని చెప్పేశారు. చూడాలి ఎలాంటి రికార్డ్స్.